వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. కుండపోత వానలకు వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా చోట్ల గండ్లు పడ్డాయి. వేల హెక్టార్లలో వరి నారుమళ్లు నీట మునిగాయి. రహదారులపైకి వరద చేరి రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. గోదావరికి వరద పోటుతో యంత్రాంగం అప్రమత్తమైంది. మరో 2 రోజుల పాటు వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో తూర్పుగోదావరి, కోనసీమ, కాకినాడ జిల్లాల్లో పాఠశాలలకు సెలవులు ప్రకటించింది.
రాష్ట్రంలో జోరు వానలు కురుస్తున్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షం పడుతోంది. రాజానగరం, అనపర్తి, రాజమహేంద్రవరం, నిడదవోలు, కొవ్వూరు, గోపాలపురంలో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. సీతానగరం మండలంలో వర్షాలకు బొబ్బిల్లంక, మిర్తిపాడు రహదారిపై వంతెన కొట్టుకుపోయింది. గోదావరి వరద ఉధృతికి ములకల్లంక రహదారి నీట మునిగింది. కొవ్వాడ కాల్వ పంటలను ముంచేసింది. తాళ్లపూడి, గోపాలపురం, దేవరపల్లి, కొవ్వూరు, చాగల్లు, నిడదవోలు మండలాల్లో వానలకు వరి పంటలు మునిగాయి. వేల ఎకరాల్లో నాట్లు నీటిలో నానుతున్నాయి. ఏళ్ల తరబడి కొవ్వాడ కాల్వలో పూడిక తీయకపోవటం వల్ల వరద పంటలను ముంచెత్తింది. నల్లచెర్ల మండలంలో ఎర్రకాల్వ ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. జిల్లా వ్యాప్తంగా 8,000 హెక్టార్లకు పైగా వరి పొలాలు నీటిలో నానుతున్నాయి. మంత్రి దుర్గేష్, కలెక్టర్ ప్రశాంతి, రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ క్షేత్రస్థాయిలో వరద పరిస్థితిని పరిశీలించారు.
ఏళ్ల తరబడి ప్రకృతి వైపరీత్యాల వల్ల వర్షాలు వస్తుంటే ఈ గుర్రపుడెక్క ఇంచుమించు పంగిడి తాళమడి కానించి పేరుకుపోయి చాలా పొలాలు నీటికి ముంపుకు గురవుతున్నాయి. రైతులకి చాలా నష్టం కలుగుతుంది. ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఈ గుర్రపుడెక్క తీసే పరిస్థితి లేకుండా అలాగే వెళ్ళిపోతున్నాయి రోజులు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కొత్తగా వచ్చింది కాబట్టి ఈ కాలంలో గుర్రపుడెక్క తీసి రైతులను ఆదుకోవాలని మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడ బ్రిడ్జి చాలా ఇబ్బంది కలుగుతుందండి. ఈ ఎదర కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. నీళ్ళు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఎన్ని సంవత్సరాల పాటు తీయట్లేదు అంటారు? ఇది తీయట్లేదు.
ఇది 10 సంవత్సరాల పరిస్థితి.
కోనసీమ జిల్లాలోనూ వర్షాలు పంటలను ముంచాయి. మండపేట, కొత్తపేట, పి గన్నవరం, రాజోలు, అమలాపురం, ముమ్మిడివరం, రామచంద్రాపురం నియోజకవర్గాల్లో జోరు వానలు కురుస్తున్నాయి. బురుగుల్లంక వద్ద గోదావరిలో లంకవాసులు రాకపోకలు సాగించే రహదారి కొట్టుకుపోయింది. 4 లంక గ్రామాల ప్రజలకు మరబోట్లు ఏర్పాటు చేశారు. జిల్లా వ్యాప్తంగా 2000 హెక్టార్లలో వరి నీట మునిగినట్టు వ్యవసాయ శాఖ అధికారులు గుర్తించారు. కలెక్టర్ మహేష్ కుమార్ వరద పరిస్థితిని పరిశీలించారు. గోదావరి వరదలకు 45 లంక గ్రామాలు ప్రభావితమయ్యాయి.
ఫ్లడ్ వచ్చినప్పుడు వాటర్ లెవెల్స్ పెరుగుతాయి రివర్లో, మన డ్రైన్స్ అన్ని అందులో కనెక్ట్ అవుతాయి. సో అదే టైంలో వర్షం పడింది అనుకోండి, సో మనం ఆ డ్రైన్స్ అన్ని క్లోజ్ చేస్తాం, అవుట్ ఫాల్స్ ప్లేస్ అన్ని క్లోజ్ చేస్తాం, అప్పుడు ఇనండేషన్ ఎక్కువ ఉంటుంది. సో మనకి రెండు సైమల్టేనియస్ గా వస్తే కొంచెం ప్రాబ్లం. ఇప్పుడు అలా ఉంది, ఇటు ఫ్లడ్ పెరుగుతుంది, ఇటు వర్షం కూడా పడుతుంది. సో ఆ రెండు వస్తుంది కాబట్టి మనకి ఇనండేషన్ యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి. ఫ్లడ్ ఎఫెక్టెడ్ గ్రామాలు 45 ఉన్నాయి టోటల్ గా, బట్ అందులో hardly around 5 or 6 villages right now effect అయ్యాయి. సో ఇంకా మనకి still we are at 3 lakh బిలోనే ఉంది కాబట్టి సో మనకి ఇంకా అలార్మింగ్ సిచ్యువేషన్ లేము, but we are already on toes. Flood banks total గా ఒక 336 కిలోమీటర్లు ఉంది. Gautami left and right, Vasishta left and right, And Vainiteyam left and right అన్ని కలుపుకొని అవన్నీ కూడా ఇరిగేషన్ అఫీషియల్స్ విజిట్ చేశారు. కొన్ని కొన్ని ప్లేసెస్ లో ఎరోషన్స్ ఐడెంటిఫై చేశారు. అంటే డ్రైనేజెస్ అన్ని కూడా ఓపెన్ అయ్యే ప్లేసెస్ ఒక 54 ఉన్నాయి. అందులో ఒక 2 ప్లేసెస్ లో చిన్న షట్టర్స్ రిపేర్స్ ఏవో ఉన్నాయి, అవి కండక్ట్ చేసి రిపేర్ చేపిస్తున్నాము.
కాకినాడ జిల్లాలోనూ వానలకు లోతట్టు ప్రాంతాల్లో వరి పంట నీట మునిగింది. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం కళ్యాణపులోవ జలాశయం ప్రమాద స్థాయికి చేరడంతో జలవనరుల శాఖ అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. 2 గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదిలారు. జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం 460 అడుగులు కాగా ప్రస్తుతం నీరు 459 అడుగులకు చేరింది. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో ముంపునకు గురైన ప్రాంతాలను జిల్లా కలెక్టర్ నాగరాణి, ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పరిశీలించారు. అత్తిలి మండలం తిరుపతిపురంలో మీనవల్లూరు లోకల్ వద్ద యనమదుర్రు కాలువ ఉధృతిని పరిశీలించారు. రైతులను అడిగి పంట నష్టం వివరాలు తెలుసుకున్నారు. యనమదుర్రు కాలువ పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న వారిని కలెక్టర్ పరామర్శించారు. అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే పునరావాస కేంద్రాలకు వెళ్లాలని సూచించారు. అత్తిలిలో సచివాలయాన్ని తనిఖీ చేసిన కలెక్టర్ వర్షాల వల్ల తాగునీరు కలుషితమయ్యే అవకాశం ఉన్నందున తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. సీజనల్ వ్యాధులపై ప్రజల్లో అవగాహన కల్పించాలని ఆదేశించారు. ఏలూరు జిల్లాలో ముంపు గ్రామాల్లో సహాయక చర్యలు అందించేందుకు అధికారులంతా సమన్వయంతో సాగాలని కలెక్టర్ వెట్రి సెల్వి ఆదేశించారు. జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కార్యాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. ముంపు బాధితులకు భోజనం, మంచినీరు అందించాలన్నారు. పునరావాస కేంద్రాలకు బాధితులను తరలించాలన్నారు. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ పోలీసు యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
యాజ్ ఆఫ్ టుడే ఇది చెప్పేసి then will come for further plan of action. So as of today there is food and limited water, food and water అక్కడ ఉన్నాయి. మండల్ ఆఫీస్ వేలేరుపాడులో వాటర్.
అటు ఎగువన కురుస్తున్న వర్షాలతో గోదావరిలోకి వరద ప్రవాహం క్రమంగా పెరుగుతోంది. శబరి, సీలేరు పరివాహక ప్రాంతాల నుంచి నదిలోకి భారీగా వరద వస్తోంది. రాజమహేంద్రవరం వద్ద గోదావరి పరవళ్లు తొక్కుతోంది. ధవళేశ్వరం ఆనకట్ట వద్ద 10.8 అడుగుల నీటిమట్టం కొనసాగుతోంది. తూర్పు, మధ్య, పశ్చిమ డెల్టా కాల్వలకు 4,700 క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. బ్యారేజీ 175 గేట్ల ద్వారా సముద్రంలోకి 3.5 లక్షలకు పైగా వరద నీరు విడుదల చేస్తున్నారు. సోమవారం ధవళేశ్వరం ఆనకట్ట వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉందని జలవనరుల శాఖ అధికారులు తెలిపారు.